ఓం నమః శివాయ. రామేశ్వర జ్యోతిర్లింగం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఏడవ జ్యోతిర్లింగం రామేశ్వరం. తమిళనాడు రాష్ట్రంలోని బంగాళాఖాత తీరంలో ఉన్న ఈ దివ్యక్షేత్రంలో పరమశివుడు రామలింగేశ్వర స్వామిగా కొలువై భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్నారు. శివపురాణం ప్రకారం పూర్వం రావణాసురుడి ఆకృత్యాల నుంచి రక్షించమని దేవతలు వైకుంఠం చేరుకున్నారు. అలాగే రావణాసురుడు పొందిన వరాల గురించి విష్ణువుకి చెప్పి ఆ రాక్షసుని నుంచి లోకాలను కాపాడమని విష్ణువుని కోరారు. అప్పుడు విష్ణువు తాను నరుడుగా అవతరించి ఈ సమస్త లోకాలను రావణాసురుడి అకృత్యాల నుంచి రక్షిస్తానని అభయం ఇస్తాడు. తదనంతరం త్రేతాయుగంలో శ్రీరాముడిగా ఈ భూలోకంలో జన్మిస్తాడు. ఆ తర్వాత రుద్రాంశ సంభూతుడైన హనుమ సహాయంతో సీతాదేవి లంకలో ఉన్నదని తెలుసుకున్న రాముడు వానర సైన్యంతో లంకపైకి దండయాత్ర చేసి రావణుడిని అతని రాక్షస సైన్యాన్ని వధించారు. ఆ తరువాత హనుమత్ సమేతంగా పుష్పక విమానమెక్కి అయోధ్యకు తిరిగి వస్తూ దారిలో గంధమాదన పర్వతం మీద ఆగాడు. అక్కడి మునులందరూ శ్రీరాముడిని చూసి చాలా ఆనందించారు. రావణుడిని చంపి తమను రక్షించిన శ్రీరామచంద్రుణ్ణి పరిపరి విధాలుగా ప్రశంసించారు. అప్పుడు శ్రీరాముడు ఆ మునులతో ఇలా అన్నాడు. మునులారా, నేను రావణుణ్ణి సంహరించాను. అతను బ్రాహ్మణుడు కాబట్టి బ్రహ్మహత్యా పాతకం నాకు చుట్టుకుంటుంది. అందుచేత ఆ పాతకం చుట్టుకోకుండా ఉపాయం చెప్పండి అన్నాడు. అప్పుడు వారందరూ ఆలోచించి, రామచంద్ర, ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించినట్లయితే బ్రహ్మహత్యా పాతకం సోకదు అని అన్నారు. అప్పుడు శ్రీరాముడు ఆంజనేయుని పిలిచి, హనుమ, కైలాసానికి వెళ్ళి ఒక శివలింగాన్ని తీసుకునిరా. ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి మంచి ముహూర్తం చూశారు మునీశ్వరులు అన్నాడు. చెప్పిన వెంటనే గాల్లోకి ఎగిరిపోయాడు ఆంజనేయుడు. linga ప్రతిష్టకు కావలసిన ఏర్పాట్లన్నీ జరిగాయి. పండితులు వేదమంత్రాలు చదువుతున్నారు. ముహూర్తం దగ్గర పడింది. హనుమంతుని రాక కోసం అందరూ తల ఎత్తి ఆకాశంలోకి చూస్తున్నారు. ఎంతసేపు అయినా హనుమంతుడు రాలేదు. ముహూర్తం సమయం వచ్చింది. ఆంజనేయుడు వస్తున్న ఛాయలు లేవు. ఇంతలో మునీశ్వరులు శ్రీరామచంద్రునితో ఇలా అన్నారు. సీతాదేవి అక్కడ ఇసుకను ప్రోగు చేసి లింగాకృతిగా నిలిపితే దానికే ప్రాణప్రతిష్ఠ చేద్దామన్నారు. దానికి శ్రీరాముడు సరే అన్నాడు. సీతాదేవి ఇసుకను లింగాకృతిలో ఏర్పాటు చేసింది. దానికి ప్రాణప్రతిష్ఠ చేశారు మునీశ్వరులు. ఇంతలో హనుమ వచ్చాడు. కానీ అప్పటికే శివలింగ ప్రాణప్రతిష్ఠ అయిపోయింది. హనుమ సమయానికి రాలేదు. శ్రీరాముడు ఆజ్ఞని పాటించలేకపోయానని ఆలోచించి బాధపడ్డాడు. శ్రీరాముడు ఎంత ఓదార్చినా హనుమ వినలేదు. చివరికి రాముడు హనుమతో ఇలా అన్నాడు. హనుమ, ప్రాణప్రతిష్ఠ చేసిన ఇసుకలింగాన్ని పీకేయి. నువ్వు తెచ్చిన లింగాన్నే ప్రతిష్ఠిద్దామన్నాడు. హనుమ చాలా రకాలుగా ప్రయత్నించినా లింగంలోని ఇసుక రేణువు కూడా కదల్లేదు. అప్పుడు శ్రీరాముడు ఇలా అన్నాడు. హనుమ, చూశావు కదా, ముహూర్త బలం అంటే అది. నీకు ప్రీతికరంగా నువ్వు తెచ్చిన ఈ స్ఫటికలింగాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠిస్తాను. భక్తులు ముందుగా నీ లింగాన్ని పూజించిన తర్వాతే నేను ప్రతిష్ఠించిన ఈ లింగాన్ని పూజించాలి అని చెప్పాడు. అందువల్లనే రామేశ్వరంలో మొదట హనుమాన్ ప్రతిష్ఠించిన లింగాన్ని పూజించిన తర్వాతే సీతాదేవి చేసిన శ్రీరాముడిచే ప్రాణప్రతిష్ఠ అయిన రామేశ్వర లింగాన్ని పూజించే సంప్రదాయం ఏర్పడింది. ఆ రకంగా రామేశ్వరంలో ఈ రెండు లింగాలు పూజలు అందుకుంటున్నాయి. ఓం నమః శివాయ.
ఇంకా ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొదటి ఆరు జ్యోతిర్లింగాల గురించి, ఆ జ్యోతిర్లింగాలు ఎలా ఏర్పడ్డాయి, ఎందుకు ఏర్పడ్డాయి, ఆ జ్యోతిర్లింగాల క్షేత్ర చరిత్ర గురించి, ఇంకా అసలు జ్యోతిర్లింగం అంటే ఏమిటి, Shiva లింగ రూపంలోనే ఎక్కువగా ఎందుకు ఆరాధిస్తారో వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వేరే videos చేశాను. ఆ వీడియో డీటెయిల్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పక చూడండి. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and support Sanatana Srushti.